అందరికీ నమస్కారం. ఇప్పుడు మన సనాతన ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మంలో ఉన్న ముఖ్య అంశాలు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. దానికి ఆరోగ్యపరంగా గాను మరియు ఫ్యూచర్ గాను ఒకప్పుడు ఉన్న సాంప్రదాయం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడు వేదాలలో మనకు ముఖ్యంగా నాలుగు వేదాలు ఉన్నాయి. అందులో నుంచి అథర్వణ వేదం నుంచి ఆయుర్వేదం అనేది వచ్చింది. ఆయుర్వేదంలో ముఖ్యంగా యోగం అనేది మనకు తెలుస్తుంది. ఆ యోగం నుండి yoga ఆయుర్వేదం రెండు కనెక్టెడ్ కాబట్టి ఇప్పుడు మనం yoga ఆయుర్వేదం రెండు మనం ఆచరిస్తే ఆరోగ్యంగా ఉండొచ్చు అనేది మన నియమాలు. ఆ నియమాల ప్రకారం మన పూర్వీకులు పెట్టారు. దాన్ని అనుసరిస్తూ మనం వెళ్తే ఆరోగ్యంగా జీవించవచ్చు అని కొన్ని వేల సంవత్సరాల క్రితమే మనకు ఆయుర్వేదంలో yoga అనేది ముఖ్యంగా ఉంది. దాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవనశైలి అలాగే మన ఆహార విహార నియమాలు ఇట్లా ఉండాలి. ముఖ్యంగా మన వేదాల్లో అధర్వణ వేదం గురించి తెలుసుకుంటే అందులో ఆయుర్వేదం అనేది చెప్పబడింది. ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే yoga మరియు ఆయుర్వేదం రెండు కనెక్టెడ్, రెండు కలిసే మన పూర్వీకులు దాన్ని ఉంచారు. అది తెలుసుకొని మనం జీవనశైలిని మార్చుకుంటే, ఆహార విహారంలో మార్పులు చేసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు అని దీని ద్వారా మనం తెలుసుకుందాం. సనాతన ధర్మంలో కొన్ని మనం ఆచరణలను చూసుకుంటే పసుపు ఒంటికి రాసుకోవడం, మరియు ఇంటి ముందు వేపవృక్షం, పెరట్లో తులసి వృక్షం, మన గుళ్ళో కానీ తులసితో తీర్థం, ఇవన్నీ మనకు ఎన్నో తెలియజేస్తాయి. మరియు పసుపు యాంటీబయాటిక్గా అని చెప్పనందువలనే మనకు ఇలా సైన్స్గా పరంగా చూసుకుంటే దాన్ని యాంటీ బ్యాక్టీరియల్గా వాడచ్చు, మరియు వేపని కూడా యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్గా కూడా వాడచ్చు. ఇలా తెలుసుకుంటే మనకు ఎన్నో ఉన్నాయి. ఇలా మన ఇంటి ముందు కల్లాపి చల్లడం వల్ల, మనం ముగ్గేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్యపరమైన విషయాలు తెలుస్తాయి. అలా చెప్పనందువల్లనే ఈరోజు సైన్స్ అని మనం ఏదో ఇంటి ముందు ముగ్గులను కూడా ఇంట్లో స్టిక్కర్లుగా అతికించుకుంటున్నాం. అలా చెప్పడం వల్ల మనకి ఎన్నో సమస్యలు కూడా వస్తున్నాయి. ఆ రావడానికి కారణం ఏంది అంటే మన సనాతన ధర్మం ఆచరణ ఇస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు తెలుసుకుంటే మనకు వేదాలలో కూడా అధర్వణ వేదం నుంచి ఆయుర్వేదం అనేది చెప్పారు మన పూర్వీకులు. ఆయుర్వేదంలో yoga మరియు ఆయుర్వేదం రెండు కనెక్టెడ్గా కలిసి ఉన్నాయి కాబట్టినే మన ఆరోగ్యం ఉంటుంది అని మన పూర్వీకులు తెలియజేశారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచే మనకు ఏ వైద్యం లేకముందుకే మనకు ఆయుర్వేదం అనేది ఉంది. అన్ని వైద్యాలు తర్వాత వచ్చినాయి. ఆయుర్వేదం కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకు మన పూర్వీకులు ఆచరించారు. ప్రతి ప్రాబ్లంకి అందులో సొల్యూషన్ ఉంది, మన సనాతన ధర్మంలో ఉంది అని మనకు అధర్వణ వేదంలో తెలియజేశారు.
ముఖ్యంగా వేదాల నుంచి మనకు పుట్టింది ఆయుర్వేదం కాబట్టి ఆ వేదాలలో మనం ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఇప్పుడు చూసుకుంటే మనకు ప్రపంచంలోనే తమిళనాడులోని మొట్టమొదటి టెంపుల్లో, ఒక దేవాలయంలో పళని మురుగన్ టెంపుల్లో తొమ్మిది రకాల పాషాణాలు, నవపాషాణాలు అంటారు, మోస్ట్ డేంజరస్ పాయిజన్స్ అవి. అవి మనిషిని ఒక క్షణంలోనే చంపేయగలుగుతాయి. అంతటి విష పదార్థాలతో తయారు చేసినప్పటికీ ఆ విగ్రహం యొక్క అభిషేకాలు చేసి ఆ విగ్రహం మీద నుంచి వచ్చే నీళ్ళని మన వాళ్ళు ఎన్నో రోగాలకి నయం చేస్తుందని సైంటిస్టులకు కూడా అర్థం కాని కొన్ని రోగాలను సైతం ఎదుర్కొని నయం చేస్తుందని మనకు తెలియజేస్తుంది. ఇలాంటి మన సనాతన ధర్మంలో ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ మనం తెలుసుకుంటే ఎన్నో సమస్యలు మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో పొందుపరిచారు. అలా మనం చూసుకున్నప్పటికైతే మనం ముఖ్యంగా అథర్వణ వేదంలో ఆయుర్వేదం గురించి తెలుసుకుంటే అన్ని వైద్యాల కన్నా ముందుంది. ఏ సమస్యకైనా ఒకప్పుడు ఇదే మూలం, ఏ దారి దొరకనప్పుడు దీన్నే వాడేది. ఇప్పుడు మనకు ఎన్నో దారులు వచ్చాయి, ఎన్నో రకాల వైద్యాలు ముందుకొచ్చాయి. కాబట్టి దీని వాడకం మనం తగ్గించారు. కాకుంటే దీని గొప్పతనం మనం తెలుసుకుంటే ఎన్నో సమస్యలకు దీనికి మనం ఇందులో క్యూర్ చేసుకోవచ్చు, నయం చేసుకోవచ్చు. అలా చూసుకుంటే మొట్టమొదటి ప్లాస్టిక్ సర్జరీ ఎవరు చేశారంటే సుశ్రుతుడు. ఆయన మన భారతదేశంలో పుట్టి పెరిగి ఆయన మన దేశానికి ఆయుర్వేదాన్ని అందించిన వ్యక్తి. ఆయన పేరు మీద ఇప్పుడు ఎన్నో గ్రంథాలు, సుశ్రుత సమేహ అనేది మన బుక్స్లో కానీ ఎన్నో కానీ ఉన్నాయి. ఆయన మొట్టమొదటి మన భారతదేశంలో ప్లాస్టిక్ సర్జరీ చేశాడు, నిరూపించాడు. ఇప్పటికిట్లా వరల్డ్లో మీరు గూగుల్లో కూడా వెళ్ళి చూస్తే who is the plastic surgeon అని టైప్ చేస్తే సుశ్రుతుడు అని వస్తుంది. ఆయన పేరు మీదగానే ప్లాస్టిక్ సర్జరీ ఫస్ట్ మన వరల్డ్లోనే ఆయన చేశాడు, దాన్ని సక్సెస్ చేశాడు. ఈరోజు ప్లాస్టిక్ సర్జరీ ఆయుర్వేదంలో కొన్ని సర్జరీలు చేయకపోవడానికి కారణం ఏంటంటే మనకు దేవుడు ఇచ్చిన ఒక ఏదైతే ఒక అవయవాన్ని తొలగిస్తే మళ్ళీ దాని ఆకారం కనిపించదు. కాబట్టి మన ఆయుర్వేదంలో మందులతోనే నయం చేసుకోవచ్చు అని నిరూపించారు. ఆ అవయవం కోల్పోతే ప్లాస్టిక్ సర్జరీ అయినా ఏ సర్జరీ అయినా అవయవాన్ని తీసేయాల్సి ఉంటుంది. అవయవం తీసేయకుండా మందులతోటే నయం చేసుకోవచ్చు అని ఆయుర్వేదంలో నిరూపించారు. ఇప్పటికీ కొన్ని వ్యాధులను నయం చేయాలి అనుకున్నా కానీ ఆయుర్వేదం ఎంతో చక్కగా పనిచేస్తుంది. కొంతమందికి అపోహలు ఉంటాయి ఆయుర్వేద మందులు వేడి చేస్తాయని. కాకుంటే ఒకప్పుడు వీళ్ళు మన వాళ్ళు మన పూర్వీకులు దీన్నే వాడారు. అప్పుడు ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనుకుంటే ఎలా వేరే దారులు లేవు, వాళ్ళకు వేరే వైద్యాలు లేవు. కాబట్టి అది ఒక అపోహ మాత్రమే. కాకపోతే మన వాళ్ళు పసుపు యాంటీబయాటిక్ అని, వేప చెట్టు యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫై ఫంగల్స్ అని, తులసి కూడా మన తీర్థంలో ఇచ్చేది మనకు ఎన్నో రోగాలు నయం చేస్తుందని తెలుసుకొని అలా ఇవన్నీ మనం సైన్స్గా చెప్పనందువలనే మన సనాతన ధర్మం వెనుకబడింది. అలా చెప్పి ఉంటే ఈరోజు మన మనం కూడా ఎంతో ముందు అంజలో ఉందు.
కాబట్టి మీరు తెలుసుకొని ఇలాంటివి ఉపయోగించుకోండి. ఇప్పుడు ayurveda పరంగా వెళ్ళి కొన్ని వేదాల పరంగా వెళ్ళినా కానీ అందులో వెజిటేరియన్ ఎక్కువ సెషన్ చేస్తారు అని తెలిసి ఉంటుంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుంటే వెజిటేరియన్ శాకాహారంలో మనం ఎందుకు దాన్ని ఉపయోగించుకోవాలనేది కూడా చెప్తాను. అయితే ఇప్పుడు ప్రోటీన్ కోసం ఎక్కువ నాన్ వెజ్ ఉపయోగించాలంటారు. అయితే మనకు ప్రోటీన్ ఇచ్చే చికెన్ కోసం మనం కోడిని తీసుకుంటున్నాం. కోడి ఎలాంటి ప్రోటీన్ తీసుకుంటున్నది, అది ఎలాంటి మాంసం తీసుకుంటున్నది? ఇప్పుడు మనకు పాలలో కూడా ప్రోటీన్స్ ఉంటుంది. అది మనకు కొన్ని జంతువులు ఆహారం తీసుకునేది గడ్డి నుంచి, ఆకుల నుంచి తీసుకుంటున్నది. దాని నుంచి మనకు ప్రోటీన్ అనేది లభిస్తుంది. ఎలా అంటే మనకు ప్రోటీన్ కావాల్సిన కృతులు, మాంసకృతులు ఇవ్వాలి. అంటే మనకు కొన్ని ఎన్నో రకాల పప్పుధాన్యాలలో మరియు పాలలో మరియు ఎన్నో రకాల వెజిటేరియన్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ మనం మన బాడీ అలా కన్వర్ట్ చేసుకోవాలి. అంటే మనం డైరెక్ట్ ప్రోటీన్ ప్రోటీన్ తీసుకోవద్దు. అంటే డైరెక్ట్ ప్రోటీన్ తీసుకోవాలి, కాకుంటే దానికి తగిన వ్యాయామం చేయాలి. ఆ వ్యాయామం అనేది నాన్ వెజ్ ప్రోటీన్ కోసం మనం నాన్ వెజ్ తింటున్నాం. కాకుంటే ఆ నాన్ వెజ్ వల్ల మనకేముంటుంది, ఏదైనా ఒక జీవి చనిపోయే ముందు కొన్ని విష పదార్థాలని ప్రొడ్యూస్ చేస్తుంటుంది. అలా అని మన వేదాలలో నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేశారు. కాకుంటే మనం ప్రోటీన్ కోసం మనకు ఎన్నో రకాలుగా ప్రోటీన్ చికెన్ తింటున్నాం. చికెన్ మన కోడి అది ప్రోటీన్ కోసం ఏం తింటుంది? పప్పు ధాన్యాలు తింటున్నది, దానికి ధాన్యం ఇస్తున్నాం. ఇప్పుడు ఆవు ఉంది, ప్రోటీన్ మనకు పాలలో ఉంటుంది, పాలు, పెరుగు, నెయ్యి అన్నిటిలో ఉంటుంది. అలా చూసుకుంటే మనకు ఆవు తినేది ప్యూర్ వెజిటేరియన్. వెజిటేరియన్ అంటే గడ్డి మరియు ఆహార పదార్థాలు తీసుకునే ప్రతి ఒక్కటి ఆకుల నుంచి, చెట్ల నుంచి, గడ్డి నుంచి తీసుకుంటుంది. అది అలా కన్వర్ట్ చేసుకుంటుంది దాని బాడీ. మళ్ళీ దాన్ని మనం తీసుకునే పాలల్లో ప్రోటీన్ శాతం ఉంటుంది. అలా వెజిటేరియన్ అనేది మన వేదాల్లో వాళ్ళు మన సాంప్రదాయంలో వెజిటేరియన్ ఎక్కువ తీసుకునేది. అలా తీసుకున్న వాళ్ళు కొంతవరకు ఆరోగ్యంగా ఉన్నారు. ప్రోటీన్ కోసం మనం నాన్ వెజ్ తినాలి అనేది కూడా మనకు అపోహనే. కాకుంటే వెజిటేరియన్లో కూడా ప్రోటీన్ ఉంటాయి, అవి తెలుసుకొని ఉపయోగించుకుంటే బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా కొన్ని గమనించుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆహారం మరియు విహార మార్పులు. విహారంలో మనకు వ్యాయామం అనేది వస్తుంది. అందులో మన వేదాల్లో కానీ మన సనాతన ధర్మంలో కానీ yoga ఇంకా ఆయుర్వేదం అనేది కనెక్టెడ్గా ఉంచింది. యోగం కోసమే ఆయుర్వేదం వచ్చింది. అలా మనం చూసుకుంటే తిన్న ఆహారం జీర్ణం కావాలంటే వ్యాయామం చేయాలి. మళ్ళీ ఆకలి వేయాలన్నా కానీ జీర్ణం అయిన తర్వాత ఆకలి వేస్తుంది. అంటే వ్యాయామంలో కొంత మన క్యాలరీలు అనేది బర్న్ అవుతుంటాయి, అంటే ఖర్చు అవుతుంటాయి. అలా మన క్యాలరీలు మనం ఖర్చు అయిపోతే మళ్ళీ ఆహారం తీసుకోవాలనేది దాహం వేయడం కానీ జరుగుతుంది. ఆరోగ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అవి ఏంటివి అంటే మనం తీసుకునే ఆహారంలో షడ్రుచులు. అందుకనే మన పూర్వీకులు షడ్రసోపేత ఆహారము భోజనం చేయమన్నారు. అందులో మనం చూసుకోవాల్సినది ఆరు రకాల రుచులు ఉండాలి. అంటే షడ్రసోపేత ఆహారం అంటే మనకు తీసుకునే ఆహారంలో తీపి, ఒగరు, పులుపు, కారం, చేదు అన్ని రకాలై ఉండాలి. ఆరు రకాల రుచులు తీసుకుంటే మన జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. దాంతోపాటు ఆహార విహారం మార్పులు కూడా చేసుకోవాలి. ఒకవేళ ఇవన్నీ ఫాలో అవుతున్నా కానీ కొన్ని సమస్యలు వస్తే ఆ తర్వాత ఔషధం అంటే మందు కొంతవరకు మన ఆహార విహారాల ద్వారానే నయం చేసుకోవచ్చు, తర్వాత మందుల ద్వారా. ఓకే, అందరికీ నమస్కారం.